Third wave of migration జరిగింది మీకు వైటూకే ప్రాబ్లం తర్వాత. That is a open migration. అంటే మాకు వైటూకే సమస్య వచ్చింది, కంప్యూటర్ పరమైన సమస్యలు ఉన్నాయి, మాకు రండి అని చెప్పగానే అమీర్పేటలో టెన్త్ ఫెయిల్ అయినాడు, ఫేక్ డిగ్రీ సర్టిఫికేట్ పెట్టుకున్నాడు, అమెరికాకు వెళ్ళిపోయాడు. వాడు డైరెక్ట్ ఎక్కడో బస్ ఎక్కుతాడు, హైదరాబాద్ దిగుతాడు, ఏదో డిగ్రీ అంటాడు, వాడికి ఏదో అమీర్పేటలో సర్టిఫికేట్ కొట్టిస్తారు, వాళ్ళందరూ వెళ్ళిపోయారు. This this is third wave third wave of migration. ఈ మూడు migration was essentials for America in terms of in terms of the development.
Their survival.
వాళ్ళ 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 సర్వైవల్ కోసం మూడు మైగ్రేషన్స్ జరిగాయి. మూడు మైగ్రేషన్స్ పూర్తి స్థాయిగా వ్యాపార దృక్పథంతో కాకుండా సర్వైవల్ దృక్పథంతో జరిగింది. ఇప్పుడు ఫోర్త్ వేవ్ ఆఫ్ వాలం అవన్నీ ఇంటర్ ఇన్వాలంటరీ మైగ్రేషన్స్, ఇది వాలంటరీ మైగ్రేషన్. ఇప్పుడు మీ ఇప్పుడు మనం గోల్డ్ కార్డ్ దగ్గరికి వద్దాం. ఈ గోల్డ్ కార్డ్ని ఎందుకు ఆయన ప్రోత్సహిస్తున్నాడు లేదా అమ్ముతున్నాడు గోల్డ్ కార్డ్ని అంటే, they made their country like casino. వాళ్ళ దేశంలో క్యాసినో తయారు చేసుకున్నారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు తెలిసి చేసుకున్నారా, తెలియక చేసుకున్నారా, అవసరం పడి చేసుకున్నారా, అవసరం కోసం చేసుకున్నారా అనేది వాళ్ళ వాళ్ళ కర్మ, అది మనకు సంబంధం లేదు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ దేశం పూర్తి స్థాయిలో ఒక పేపర్ ఎకానమీలో అప్పుల్లో కూరుకుపోయింది. అందరూ అనొచ్చు అగ్రరాజ్యం కదా, ఇది చాలా పెద్దన్న పాత్ర పోషిస్తుంది కదా, వాళ్ళ అప్పుల్లో ఏంటని.
Exactly
అప్పుల్లో ఉన్నారు కాబట్టి పౌరసత్వం నమ్ముకుంటున్నారు వాళ్ళు.
right.
మనకు కూడా ఇలాంటి పరిస్థితి వచ్చింది చంద్రశేఖర్ గారి టైంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మనకు వచ్చింది.
ప్రధాన చంద్రశేఖర్
కానీ మనం ఎప్పుడు పౌరసత్వం నమ్ముకోలేదు. మనం ఏం చేసాము, మన దేశంలో బంగారం తీసుకెళ్ళి తాకట్టు పెట్టి గుట్టుగా బ్రతికాం మనం.
తాకట్టు
ఒక ఒక పూట తింటే ఒక పూట తినలేదు, మనకు సరైన మంచినీళ్ళు లేదు, ఆహార వసతులు లేదు, ఉద్యోగం లేదు, ఉపాధి లేదు, ఏమీ లేదు. అయినా సరే మనం మన మనుగడ సాగించాము. ఎందుకంటే మనకు అగ్రరాజ్యం ఉండాలని కోరిక లేదు, మనం బ్రతకాలని కోరిక. వాళ్ళ సమస్య ఏంటి, వాళ్ళ డాలర్ ఎప్పుడైతే పడిపోతుందో అమెరికా మొత్తం ప్రపంచ పటం నుంచి ఎగిరిపోతుంది. మీరన్న ఈ యాభై రాష్ట్రాలు యాభై ముక్కలైపోయి యాభై దేశాలుగా మారిపోతే దాని కింద ఉన్న మెక్సికో, పైన ఉన్న కెనడా, అటు పక్కన ఉన్న కెనడా,
లైక్ యుఎస్ఎస్ఆర్ డిసింటిగ్రేట్ అయినట్టే.
They will disintegrate. ఈ రోజు కాకుండా అమెరికా ఎప్పటికైనా డిసింగ్రేట్ డిసింటిగ్రేట్ అవుతుంది. అది అది కాదు అనుకోవడం అనేది భ్రమ. కాలనీస్ ఎప్పుడైనా డిసింటిగ్రేట్ అవుతాయి. కాలనీస్ ఎప్పుడైనా సరే జరిగేది డిసింటిగ్రేషనే. ఇంటిగ్రేట్ అయిన కాలనీస్ అన్నీ కూడా సైన్స్ ఇది. ఇంటిగ్రేట్ అయిన కాలనీస్ ఎప్పుడైనా డిసిం డిసింటిగ్రేట్ అవుతాయి. ఈ రోజు కాకుండా రేపటికన్నా అవుతాయి.
తరగటం విరగటం కోసమే
విరగడం యాభై ఏళ్ళకు, అరవై ఏళ్ళకు, డెబ్బై ఏళ్ళకు డిసింటిగ్రేషన్ జరుగుతుంది. ఒకటి జియోగ్రఫికల్ పొజిషన్ ఒకవైపు, ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలు ఒకవైపు, తర్వాత ప్రపంచంలో ఎప్పుడు శక్తులు ఒకరి చేతుల్లోనే ఒకరి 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 కంట్రోల్లోనే ఉండవు. అవి నేచర్ ఒప్పుకోతుంది, లా ఆఫ్ నేచర్ అది డీసెంట్రలైజ్ అవుతాయి.
నేచర్ ఒప్పుకోదు.
చైనా ఇంత ఫాస్ట్గా అమెరికాకు ఛాలెంజ్ విసురుతుందని చెప్పి అమెరికా కాదు ప్రపంచ చైనీస్లో అనుకోలేదు. కానీ ఈరోజు చైనా ప్రపంచానికి పాఠాలు నేర్పింది, అమెరికాకు పెద్ద ఛాలెంజ్ విసిరింది. ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళకన్నా ఒక ట్రిలియన్ డాలర్ ఎక్స్పోర్ట్స్లో సర్ప్లస్లో ఉన్నారు. వాళ్ళు థర్టీ పర్సెంట్ ట్రేడ్ సర్ప్లస్లో ఉంటే అమెరికా సిక్స్టీ పర్సెంట్ ట్రేడ్ డెఫిషిట్లో ఉంది. So called super power sixty percent trade డెఫిషిట్లో ఉంది. వాళ్ళు వాళ్ళని బ్రతికించడం కోసం పౌరసత్వం నమ్ముకుంటున్నారు. ఆ పని చైనా చేస్తుందా, ఆ పని భారతదేశం చేస్తుందా, ఆ పని పాకిస్తాన్ చేస్తుందా?
చేయదు.
ఎవ్వరు చేయరు. Nobody will do. America is doing.
దానికి బ్యూటిఫుల్ పేర్లు పెట్టుకోవచ్చు. ఈరోజు గోల్డ్ గోల్డ్ కార్డు అని పెట్టారు, రేపు పొద్దున ఐదు ఐదు మిలియన్ డాలర్లు అప్రాక్సిమేట్లీ నలభై నాలుగు కోట్ల రూపాయలకు ఒక కార్డు అమ్ముకుంటున్నారు.
ఎస్ ఫార్టీ త్రీ అంటే
రేపు పొద్దున అనుకున్నంత మైలేజ్ రాలేదనుకుందాం, అంత అనుకున్నంత సబ్స్క్రిప్షన్ రాలేదు డిటిహెచ్కు అనుకుందాం, రాలేదు సబ్స్క్రిప్షన్ రాలేదు, దాన్ని మళ్ళీ డిస్కౌంట్ సేల్ పెట్టి సిల్వర్ కార్డు పెడతారు, రెండు మిలియన్ డాలర్ సిల్వర్ కార్డు పెడతారు అనుకుందాం, దానికి కూడా రాలేదు.
ఎస్ కరెక్ట్గా సబ్స్క్రిప్షనే మనం మాట్లాడాల్సింది.
కాపర్ కార్డు పెడతారు, ఐరన్ కార్డు పెడతారు, ఇంకేదో కార్డు పెడతారు. వాళ్ళ డబ్బులు కావాలి. ఎండ్ ఆఫ్ the ఒక పేపర్
బట్ ఇలా సంపాదించిన డబ్బులంతా వాళ్ళ అప్పులు తీరటానికి ఏమైనా ఉపయోగపడతాయా?
వాళ్ళ అప్పులు తీర ఇప్పుడు అమెరికా అప్పులు తీరడానికి అమెరికా అప్పులు ఎప్పుడు తీరవు. ఫిఫ్టీ సిక్స్టీ ట్రిలియన్ డాలర్లు ఏవైతే వాళ్ళ అప్పులు ఉన్నాయో ఇప్పటికే కాదు ఇంకో వందేళ్ళకైనా అప్పులు తీరవు. It is impossible for them to
పీకల్లో అప్పుల్లో ఉండి ప్రపంచంని ఎడమకాలి బొటనవేలు కింద తొక్కేయాలన్న ఆ దుర్మార్గపు ఆలోచన.
ఆయుధాలు. ఇప్పుడు ప్రపంచము ప్రపంచం అందరు ఇప్పుడు మనం ఒక మాట్లాడుకుందాము, world was looking at their internal issues. భారతదేశం ఉంది, మన దేశం ఉంది. మన దేశం మనం ఎప్పుడైనా ఎవరి మీద దండయాత్రలు చేసామా? ఎవరి మీద యుద్ధానికి వెళ్ళామా? ఎవరి వేరే దేశాల అంతర్గత వ్యవహారాలు ఎప్పుడైనా జోక్యం చేసుకున్నామా? మనకే లక్ష లక్ష పంచాయతీలు ఉన్నాయి ఇక్కడ. నార్త్ ఈస్ట్ ఒక గోడ, తమిళనాడు నిన్న స్టాలిన్ ఒక గోల, హిందీది ఒక గోల, అక్కడ బెంగాల్ది ఒక గోల, అక్కడ జేఎన్యూది ఒక గోల, ఢిల్లీ యూనివర్సిటీ మేధావులు ఒక గోల.
స్టాలిన్ మాట్లాడదాం.
మనకు లక్ష సమస్యలు ఉన్నాయి. మనకి ఇంకోటి గురించి ఆలోచించుకునేంత సమయ సౌలభ్యం లేదు. సో డెఫినెట్గా అంటే మన మనకున్నా మనం చెయ్యం, మన నేచర్ కాదు అది. మన లా మన లా మనకు ఒప్పుకోదు, మన నేచర్ మనకు ఒప్పుకోదు. సో మన ఫోకస్ అంతా మన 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 కంట్రీ మీదే ఉంది. చైనా కూడా వాళ్ళు ఎంతసేపు వాళ్ళు వాళ్ళని డెవలప్ చేసుకోవాలని చూశారు. జపాన్ కూడా వాళ్ళని వాళ్ళని డెవలప్ చేసుకోవాలి, భూకంపాలతో యుద్ధం చేసుకుంటూ వాళ్ళు మనుగడ సాధిస్తున్నారు. కొరియా కూడా, ఉత్తర కొరియా, దక్షిణ కొరియా వాళ్ళని వాళ్ళని డెవలప్ చేసుకుంటుంది. ఆస్ట్రేలియా ఎక్కడో దూరం ఉంది, వాళ్ళ వాళ్ళ గోల వాళ్ళది. ఇంగ్లాండు తెలుసుకుంది మిగతా దేశాలను ఆక్రమించుకుంటే ఫైనల్గా నా అస్తిత్వం నేను కోల్పోతానని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళ విషయం తెలుసుకొని అందరికీ దూరంగా ఉండి దండం పెట్టేసి వాళ్ళ వాళ్ళ బతికేదో వాళ్ళు బతుకుతున్నారు. అమెరికా కొత్తగా ఏర్పడ్డ కాలనీ, గత మూడు వందల సంవత్సరాల చరిత్ర, చాలా చిన్న చరిత్ర దాన్ని, త్రీ హండ్రెడ్ ఇయర్స్ చరిత్ర కన్నా ఎక్కువ లేదు. సో వీళ్ళకి అతి ఉత్సాహము, ఈ అతి ఆలోచనలు ఇవి ఎక్కువ ఉంటాయి, అతివాదం ఎక్కువ ఉంటుంది ఇన్ టర్మ్స్ ఆఫ్ అడ్వాన్స్మెంట్స్. ఇది అతివాద ధోరణులు ఇవంతా కూడా. సో వాళ్ళు ఈ అతివాదం ధోరణి ఏం చేశారు, ఒక ఆయుధ కర్మాగారంలా తయారైపోయారు. They have become a ammunition factory.
ఒక పెద్ద అమ్యునిషన్ కారిడార్.
పెద్ద అమ్యునేషన్ కారిడార్. అమెరికాలో పర్ క్యాపిటా ఆయుధాలు వచ్చి ప్రతి మనిషికి రెండు ఆయుధాలు ఉన్నాయి. Their per capita weapon is one is to two. అన్ని ఆయుధాలు వాళ్ళు పోగేసుకున్నారు. పోగేసుకున్న ఆయుధాలని ఎవడికొకడికి అమ్మాలి. ఎవడికొకడికి అమ్మాలంటే యుద్ధాలు సృష్టించాలి. యుద్ధాలు సృష్టించకపోతే ఆ వాతావరణం, ఆ పరిస్థితి తీసుకురావాలి. ప్రతి యుద్ధం వెనక అమెరికా ఉంటుంది. ప్రతి భార ప్రపంచంలో జరిగే ఏ మూల ఏ న్యూసెన్స్ జరిగినా వాళ్ళు ఉంటారు. ఏ ఉత్పాతాలు వచ్చినా వాళ్ళు ఉంటారు. ఏ ఉద్యమాలు వచ్చినా వాళ్ళు ఉంటారు. ఏ ప్రభుత్వం పడిపోయినా వాళ్ళు ఉంటారు. ఏ తిరుగుబాటు జరిగినా వాళ్ళు ఉంటారు. గడాఫీ వెనుక వాళ్ళే ఉంటారు, సద్దాం హుసేన్ వెనుక వాళ్ళే ఉంటారు, Laden వెనుక వాళ్ళే ఉంటారు.
Osama bin Laden
ఏం చేశారు లాడెన్ విషయంలో? ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళారు. ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న అక్కడ మట్టి బిడ్డలు వాళ్ళు, తాలిబాన్లు, వాళ్ళ మీద రష్యా యుద్ధం చేయాలనుకుని చేతులు తీసి పారిపోయింది. ఆ గెరిల్లా పోరాటాలు వీళ్ళకి రావు. అమెరికన్స్ వెళ్ళారు, ట్రిలియన్ డాలర్ ఖర్చు పెట్టారు. ఫైనల్గా ఏం చేశారు?
వదిలేసి వచ్చారు.
ఓడిపోయి వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు, ఆయుధ సంపత్తిని, హెలికాప్టర్ని అన్నీ వదిలేసి దండం పెట్టి అక్కడి నుంచి పారిపోయారు. అమెరికాలో చరిత్రలో ఒక యుద్ధం గెలిచినట్టు చూపించండి. వియత్నాంతో ఓడిపోయారు వాళ్ళు, ఆఫ్ఘన్లతో ఓడిపోయారు. వాళ్ళు ఎక్కడ యుద్ధం చేయలేదు, ఎక్కడ గెలవలేదు. వాళ్ళు చేసింది ఏంటంటే ఒకే ఒక్కసారి హీరోషిమా నాగసాకి మీద nineteen forty five eighth August eighth August sixth నాడు రెండు బాంబులు వేశారు. అంతకన్నా వాళ్ళు చేసింది ఏం లేదు. దాని తర్వాత వాళ్ళు ఏం ప్రత్యక్ష యుద్ధాలు ఏం చేయలేదు. వాళ్ళు చేసిన అతిపెద్ద యుద్ధం వియత్నాం ఓడిపోయారు. తర్వాత పెద్ద యుద్ధం ఇక్కడ చేశారు ఆఫ్ఘనిస్తాన్లో, అది ఓడిపోయారు.
వెళ్ళిపోయారు.
తర్వాత వాళ్ళు ప్రాక్సీలు తయారు చేసుకున్నారు. వాళ్ళకి అర్థమైంది, మేము డైరెక్ట్ యుద్ధాలు చేస్తే, మేము ఇంకో దేశంకి వెళ్ళి ఇంకో మట్టి బిడ్డతో యుద్ధం చేస్తే మనం తుక్కు కింద కొడతారని చెప్పి వాళ్ళు ప్రాక్సీ వార్ స్టార్ట్ చేశారు.
ఎస్,
ఇప్పుడు ఇజ్రాయెల్ గురించి మాట్లాడుతున్నారు లేటెస్ట్గా. గాజా పట్టి అవుతుందో, గాజా స్ట్రిప్ని మొత్తం మేము కంప్లీట్గా రీహాబిలిటేట్ చేస్తాము విత్ టూరిజం అని. గాజాని మొత్తం ఖాళీ చేయించేసి అక్కడ ట్రంప్ మన పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు, మేము అక్కడ టూరిజం డెవలప్ చేస్తామని.
అవును,
గాజాలో ఉన్న పాలస్తీనా వాసులందరినీ తీసుకెళ్ళి ఆయన ఒక ఒక రా ఒక దేశ అధ్యక్షుడు డైరెక్ట్గా చెప్పాడు ఏమని, మీరు సిరియాకి వెళ్ళండి, మీరు జోర్డాన్కి వెళ్ళండి, మీరు సౌదీకి వెళ్ళండి అని చెప్పి ఆయన వీళ్ళకి బంపర్ ఆఫర్ ఇచ్చాడు ఇక్కడ ప్రజలకు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని. ఏం చేస్తారట దాన్ని, అక్కడ దాన్ని టూరిజం కింద చేస్తారట. ఆ టూరిజం చేయడు, ఏం చేయడు. అక్కడ చేయాలి, అక్కడ ఏం చేస్తుంది అంటే అదే మిలిటరీ బేస్.
ఒక మిలిటరీ బేస్ పెట్టుకుంటాడు.
ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకు waters on waters military base ఉంది వాళ్ళకు.
ఉన్నాయి.
వాళ్ళది పెద్ద అతిపెద్ద ఫ్లీట్ ఉంది వాళ్ళది, నావల్ ఫ్లీట్ ఆ పక్కనే ఉంది. ఆ నావల్ ఫ్లీట్ని తీసుకొచ్చి ఆఫ్ షోర్ నావల్ ఫ్లీట్ని ఆన్ షోర్ చేస్తారు. ఆ పెద్ద నావల్ ఫ్లీట్లో వాళ్ళకు డిస్ట్రాయర్స్ ఉంది, బ్యాలిస్టిక్ మిసైల్స్ ఉన్నాయి, ఎఫ్ థర్టీ ఫైవ్లు ఉన్నాయి, రకరకాల నావల్ ఆన్ బ్యాటిల్ ఫీల్డ్ తయారు చేసి పెట్టుకున్నారు. దానికి ఇప్పుడు చాలా బలమైన ఖర్చు, దాన్ని వాటర్స్ మీద మెయింటైన్ చేయాలంటే చాలా ఎక్స్పెన్సివ్. దాన్ని తీసుకొచ్చి ల్యాండ్ మీద పెట్టాలి, భూమి మీద ఆన్ షోర్ చేయాలి. ఆన్ షోర్ చేయాలంటే ఒక కంటోన్మెంట్ కావాలి. ఆ కంటోన్మెంట్ గాజా కనపడింది, తీసుకొచ్చి గాజాలో పెడతారు దాన్ని, అక్కడ ప్రజలను తరిమేసి.
ఎస్.
This is what is America doing for all these days. America ఇదే చేస్తుంది, ఇంకేమి చేయదు. ఆ జనాలను తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. ఇక్కడ పెట్టి ఏం చేస్తారు, ఆ చుట్టుపక్కల దేశాలు ఏవైతే ఉన్నాయో, మీకు పైన టర్కీ ఉంది, ఆ టర్కీ నుంచి కింద మళ్ళీ కిందికి వస్తే మీకు ఇజ్రాయెల్ ఉంది, ఇజ్రాయెల్ నుంచి కిందికి వస్తే యమన్ ఉంది, ఓమన్ ఉంది, ఈజిప్ట్ ఉంది, పక్కన వాహాబీలు పా పాలిస్తున్న సౌదీ ఉంది, ఆ పక్కన మస్కట్ ఉంది, రకరకాల.